ఇప్పుడు మన దర్శిలోని పొదిలి రోడ్లో గల పీజీఎన్ కళ్యాణ మండపంలో మీ శుభకార్యముల వేడుకలకు తక్కువ ఖర్చులో అందమైన డెకరేషన్లు చేయబడును. సంప్రదించండి. Proprietor Kore Rangasai, Rangaswamy suppliers decorations. Cell 7981583605, 9949434328.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని జడ్పీ బాలికల హైస్కూల్ నందు ఈరోజు అడ్వకేట్ పరిటాల సురేష్ సహకారంతో మొక్కలు ఏర్పాటు జరగ్గా హెచ్ఎం ఖాదర్ మస్తాన్ సహకారంతో హైస్కూల్ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం జరగ్గా దర్శి మండల తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయులతోనూ స్టూడెంట్స్తోనూ కలిసి మొక్కలు నాటడం ఈరోజు ఉదయం జరిగింది. అలాగే ప్రధానోపాధ్యాయుడు ఖాదర్ మస్తాన్, అడ్వకేట్ పరిటాల సురేష్ తదితరులు కూడా మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు, వాతావరణ సమతుల్యతకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సురక్షితంగా పెంచాలని తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తెలిపారు.